కొట్టేసిన ఇసుక బట్టల్లా ఉండిపోయారు.
ఏమే బాబా ఒలే వాళ్ళు వచ్చినా రాపోనా మనకు తప్పదే బాబా.
ఏ మనకి తప్పదమ్మా.
ఒలే వాళ్ళగడ వదిలే మన వాండ్రమ్మ వాళ్ళు వస్తారంటే వాళ్ళు అలాగ చూస్తున్నారే బాబా.
ఏ ఆవిడ రాదు, ఆవిడ పార్టీ కట్టేసింది.
ఆవిడే కట్టేసింది వాళ్ళ అక్క.
ఆవిడ పార్టీ కట్టేసింది.
వాళ్ళు వచ్చినా రాపోనా మనకు తప్పదే బాబా.
అవును.
ఒలే మన ఆవిడ వచ్చింది కదా మన ఇరకల పిల్ల.
ఏ ఎవరు? అరవై పిల్ల ఉందండి.
ఒలే ఇల్రాయ్యా నా సాహిత్యకలు. ఒలే
అబ్బా కొట్టేసిన గుమ్మడికి ఎలాగ ఉందనుకో.
ఒలే నీ అమ్మని రామంటే నువ్వు వచ్చేవంటే పడుకు మళ్ళీ నా సాహిత్యకానా?
అమ్మ బాబోయ్
నువ్వు అమలాపురం తట్టలు అడిగెళ్తే నువ్వు ఇప్పటి నుంచి ఏం చేస్తావంటే ఇంకా కడియం సెంటర్లోని ఏ పొలం షాపు బ్యాగ్ ఏటుకో నా సైడ్ కానా.
పెట్టేసిందిలే.
లే చూడు పిల్లకి కస్తూరి తీసుకురా, కస్తూరి తీసుకురా.
మేము ఎత్తే నువ్వెందుకు
మేమెత్తే నువ్వెందుకే పనికి మళ్ళీ నా సైడ్ కానా
నల్లా పోతుందమ్మా.
బాగున్నది. ఏటే
అయ్యేటే అయ్యేటే బాబా అయ్యేటే పొలిమోరా ఆడి బుద్ధి పోలేదు నీకు.
పలుమూరి అయితే పలుమూరి. ఒలే ఏం కస్తూరి?
పుల్లెటి కొరకు వస్తారే బాబా.
ఆహా లే అవి ఏంటి మచ్చలేటే?
యా తమలపాకులు ఎందుకు?
తమలపాకుల
నువ్వు ఎండకి ఎండిపోకుండానా?
తమలపాకుల్లో దాస్తారు కస్తూరి.
ఇప్పుడు ఎలా చేసుకోవాలి అది?
ఒలి పనికి మళ్ళీ ఆశ పండుగ తలకుండా ఎలాగేసుకుంటారే నా సైతు కానా?
పంచుకు సార్లు చేసుకుని చూపించే.
డీజే ఏ అంత మాట అన్నావు సరే?
అయ్యి బాబే దీన్ని ఎంత ఉందో దాన్ని నోరు చూడ బార్డర్లో
ఏంటి నోరా అమ్మ నా సైతు కానా? ఏసై
అబ్బా బలిగి అయ్యి బాబు లే పిల్ల ఏమవుతారు మంచిగా
అయ్యి బాబు లే పిల్లకి ఉడతలేదు, ఒలే పిల్లకి ఉడతలేదు. మంచిలు తీసుకురాయ్యా నా సైతు కానా, మంచిలు తీసుకురాయే. మీ అమ్మని రావద్దు నువ్వు వచ్చే పనికి మళ్ళీ నా సైతు కానా? ఒలే ఏం నీళ్ళయ్యి కూలింగ్ నీళ్ళు వేస్తారా పనికి మళ్ళీ నా సైతు కానా?
అయ్యో నీళ్ళు
కూలింగ్ నీళ్ళు అయితే కొడుకులో పెట్టిన తోడు 10 వేలు తీసుకురా, వేడి నీళ్ళు తీసుకురా.
మరి అసలు శీతకాలం ఇది బోకరా.
నువ్వు అందులో లేవా డాక్టర్లోని? ఏ ఒలి అరకండాలమ్మా ఈ నా సైజు 10 దాని మీద దెబ్బలాడికి వెళ్తుంది.
ఓయ్ అవును
దీన్ని ఎవరు ఎట్టుకుంటారు రే? నీ గ్యాస్ లేకపోతే మార్కండలమ్మ గ్యాస్ దగ్గరికి వెళ్ళి ఎప్పుడు వెలుగుతూ వస్తుంది మధ్యలో.
మరి వెలుగుతుందే
పైకెత్తు పైకెత్తమ్మ, నువ్వురా నువ్వురా వాళ్ళు ఎడతారు.
పైకి.
ఒలే ఏ తెచ్చా ఏసయ్యే తల్లి ఏసై. అయ్యి బాబులే పిల్లకి ఉడతలేదు బాబులే. నువ్వు డేరా తీసుకురా, డేరా తీసుకురా. నాయన కడతల పేరమ్మదేవి అరే కట్ట మహాదల తల్లి బాధపడిపోతుంది, బాధపడిపోతుందా?
బాధల బాధపడిపోతుంది, బాధపడిపోతుందా?
మొదలు
నెలారి పోదమ్మా,
నెలారు పోద్దమ్మా.
నిండాక నెలారి పోతాము, నేలారి పోతామా.
అరే కట్టబాధల తల్లి బాధపడిపోయింది, బాధపడిపోయిందా.
నిండాక
దుప్పడే దుప్పడే కట్టుకో.
బాధపడి బాధండి, బాధపడి బాధందా.
చూడండి తల్లి, ఏడు కొండల స్వాముల వారి కలియుగంలో జన్మిస్తున్నారు కాబట్టమ్మా కూర్చున్న భక్తులందరూ కూడా ఏడు కొండల వారి మీద భారం వేసుకుని ఏకాంతముగా భక్తితో నిష్ఠతో ఒక్కసారి అందరూ కూడా గోవిందనామస్మరణ చేయాలమ్మా.
ఆహా అవును. ఓహో నెట్టతో ఆహా
ఒక్క దేవుడు భగవంతుడు ఏడు కొండల స్వాముల వారు లోకానికి దేవుడు, కళ్యాణ వాసుడు, కళ్యాణానికి దేవుడు ఏడు కొండల స్వామి జన్మిస్తున్నారమ్మా.
ఓహో అవునవును. ఓహో అవును.
అందరూ కూడా ఒక్కసారి భక్తితో నిష్ఠతో అందరూ ఒక్కసారి గట్టిగా గోవిందనామస్మరణ చేయాలమ్మా.
ఓహో
ఏడు కొండల స్వామి జన్మిస్తున్నారమ్మా.
అవును.
అందరూ కూడా గోవిందనాలి. ఆ గోవింద ఏడుకొండల చేతులు అలాగెత్తే తప్ప గోవిందని మాట రావట్లేదండి.
చలికి తోడిపోయింది.
అలాగా మీరనరా?
మంటకాడికి వెళ్తే సాగితే
గోవిందంటే పాపం కదమ్మా. నామముల కల్లా గొప్ప నామం యొక్క గోవిందనామమే తల్లి. ఒక్కసారి గోవిందనాలి గట్టిగా. ఏడుకొండల వారు జన్మిస్తున్నారు, ఒక్కసారి గోవిందనాలి. మీరనంటే ఆ గోవింద ఏడుకొండల
గోయాల
బాబా రామ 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 రామ. పుట్టేడు దేవుడు భూలోకంలోని,
రామ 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 రామ
పుట్టేడు భూలోకంలోనమ్మ.
చాలేదా?
పుట్టు మాటలతోనే పులగులతోని ఎలుగుండి పుట్టేడు రమణ. రే పుట్టేడు దేవుడు భూలోకంలోని. ఏడుకొండల స్వామి కలియుగంలో జన్మించగానే ఈ ఆకాశమంతాని అందమైపోయి భూలోకమంతాని అలికి మూగట్టి.
అందమైపోయింది, అలిగే మొగ్గట్టు
ఏడుకొండల స్వామి కలియుగంలో జన్మించగానే ఆకాశమంతా భూలోకమంతా ఎల్ల బాలాలు గోయన్నారా, ఆ తలల బాలాలు గోయన్నారా.
అందమైపోయింది, అలిగి మొగ్గట్టారు.
ఈ యొక్క గోవిందనామం అండి ఏడుకొండల స్వామి జన్మించినప్పుడు పుట్టింది.
ఆహా,
ఆ నాటి ఈనాడు వరకు గోవిందనామ పెరిగే తప్ప గోవిందనామానికి అసలు ఎప్పుడు తరుగు వరకూడదమ్మా, పెరిగే తప్ప ఎక్కడ జన్మది కానీ నాయన ఎల్ల బాలాలు గోవిందారా, అడ్డగుల బాలాలు గోవిందారా.
తరువు లేదండి, తరువు లేదండి.
నాయన ఎక్కడ బాబుట కానీ అయ్యో బాగా బట్లాడు నా మంగా పోతుంది, నా మంగమ్మ పుట్టిన మరుగడియాలేను. మంగాదలుపున్న మరుగడు మంగా జల జన్మించారు. వారు అలాగుండగా నాయన అయ్యో ఢిల్లీ బట్లాడే బోమ్మ పుట్టింది, ఉత్తరా నలతోనే పుట్టిరా పుట్టి భూమి రాచారమ్మ.
అవునా?
వారు అలాగుండగా ఒలే సూర్యకాల ఒలే చంద్రకాల ఒలే పేరమ్మ గర్భమన బాలుడు వారు బాలుడే కాదంటే భగవంతుడంటే.
చంద్రకాల బ్యాజిక్. బాలుడే కదమ్మా భగవంతుడమ్మా.
పేరమ్మ గర్భాన బాలుడు కాలట వైకుంఠ వేలు 60 కోట్ల జీవరాశులకి వెళ్ళద్దామా వెంకయ్యమ్మని అలాగని అక్కాల బగలసే రకము దానిరా బుధవుడవుతారట.
బాలుడెట్టాడంట భగవంతుడంట. ఆదిశమూర్తి ఆవిడ పెట్టి ఆదిశమూర్తమ్మా చూసేద్దాము శరం పిల్లి.
బుధవరలు ఏడుకొండల సోమవారి గంట సందర్భ చేస్తున్నారట. ఒరే సూర్యకాల మన బాగా ఎక్కడ ఎంత గారు ఎంత గారక ఇలా వేదాలు.
మన బాబయ్య
ఒరే సూర్యకాల
చంద్రగల
ఇంద్రమా బాబా అన్నాను.
నాలుగున నక్షత్ర బాబా
నక్షత్ర
నిపుణ నాలుగున గల
ఉంగరమంది నక్షత్రమంది ఎందరగల
నామములు వజ్రాదేహంబు కలపెరిగిన రమణ
అవునా?
ఎవరు వాహనం ఎక్కి తల్లిగారి పేరమ్మదే వారింట్లో ఉంది.
వారింటికి వెళ్ళిపోయారు. ఆ ఆ బంగారు పొయ్యాల ఆ
12 శేకుల కానుక గాయించి ఏడుకొండల స్వాములు వారిని ఉయ్యాలేసి తల్లిగారైన పేరమ్మదేవి గారు అలా జాలపాడుతున్న గోయమ్మ.
ఆ ఆహా రండమ్మా.
అలా ఉంచారే బాబు, డీజే ఏం చేయకుద్దా మన వాళ్ళు లేరు ఉన్నారా?
బాబా మ్యాజిక్ చేసి వచ్చి రా బాబా.
రమ్మనండి, ఉయ్యాలట్టుకుంటారు.
గురువు తెరలేకపోతే నీకన్నా తెర ఉండాలి.
దా.